హలో అండి, hi everyone, welcome to Anjali Home Point. ఈరోజు వచ్చేసి ఒక మంచి రెసిపీని మీకు అందరికీ చూపిస్తున్నాను. సో మనకి సమ్మర్లో అన్నం అనేది ఎక్కువగా పాడవుతుంటుంది, అంటే త్వరగా పాడవుతుంది ఎండలకి. అండ్ ఒక్కోసారి మనం నైట్ టైం కూడా ఫుడ్ ఎక్కువగా వండేసామనుకోండి, మార్నింగ్ కల్లా అన్నం అనేది పాడవుతుంది. అలాంటప్పుడు మనం పారేస్తుంటాం కదా. సో అలాంటప్పుడు పారేయకుండా ఇక్కడ నేను చెప్పే ఈ టిప్స్ ఫాలో అయితే కనుక మీరు అప్ టు 1 ఇయర్ వరకు ఈ రైస్ని స్టోర్ చేసుకోవచ్చు. అది ఎలాగో చూసేద్దాము. సో చాలామంది ఏమనుకుంటారు, వడియాలనుకుంటారు కదా. సో కాదండి, ఈ రెసిపీ అనేది నేను మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను. మా అమ్మ అయితే ఎప్పుడైనా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు ఒక్కోసారి అన్నం ఎవరైనా గెస్ట్లు వచ్చినారనుకోండి ఎక్కువగా వండేస్తారు కదా, అలాంటప్పుడు అన్నం మిగులుతుంది. సో దాన్ని పారేయకుండా ఈ విధంగా మనము రీయూజ్ చేసుకోవచ్చు. అది ఎలాగో చూసేద్దాము. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి. దాని పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేస్తే నేను పోస్ట్ చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి అన్నమాట.
ఇక్కడ నాకు ఒక కప్పు వరకు రైస్ మిగిలిందండి నైట్ టైము ఇది. సో నేనేం చేశానంటే ఒక ప్లేట్ తీసుకొని ఈ రైస్ని అంతా ఇలా పొడి పొడిగా ఉండేలాగా చూడండి, నేను వీడియోలు చూపిస్తాను కదా, ఈ విధంగా చేత్తో అన్నాను. ఈ విధంగా అంతా అంటే రైస్ అనేది విడిపోతుంది మెతుకు మెతుకు అనమాట. ఆ విధంగా ఎండపెట్టుకోవాలి. అలా ఎండపెట్టుకుంటే మనకు త్వరగా ఎండిపోతాయండి. ఉండలు ఉండలు ఉంటాయి కదా, ఆ విధంగా ఎప్పటికీ ఎండపెట్టుకోకూడదు రైస్ని. పొడి పొడిగా ఉండలు లేకుండా నేను వీడియోలో చూపిస్తాను కదా, ఈ విధంగా అంతా వేసుకున్నాను. నైట్ అంతా ఫ్యాన్ కింద పెట్టేసి నెక్స్ట్ డే మార్నింగ్ ఒక న్యూస్ పేపర్లో బాగా అంతా స్ప్రెడ్ చేసేసి ఎండలో ఒక 5 to 6 days బాగా ఆరబెట్టుకున్నాను. ఒకవేళ వింటర్ రైనీ సీజన్ అయితే కనుక ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవచ్చు మీరు. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఎండలో బాగా ఆరిపోయింది చూడండి. చాలా అస్సలు తేమ అనేది లేకుండా ఈ విధంగా బాగా ఎండాలన్నమాట. మనం ఈ విధంగా కిందికి వేస్తుంటే సౌండ్ వస్తుంది, అంత బాగా ఎండబెట్టుకోవాలి మనం రైస్ని. అప్పుడే మనకు 1 ఇయర్ వరకు ఏ పురుగు అనేది రాకుండా, స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఇప్పుడు నేను ఈ రెసిపీ చేయడానికి ఇక్కడ నేను ఒక పావు కప్పు పల్లీలు, ఒక పావు కప్పు పుట్నాపప్పులు తీసుకున్నాను. స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ ఎండబెట్టిన రైస్ని వేసుకుంటున్నాను. చూడండి ఎంత బాగా మనకు ఒక మంచి స్నాక్ రెసిపీ తయారైంది ఈ మిగిలిపోయిన రైస్తో. ఈ విధంగా స్ట్రైనర్ ఉంటుంది కదా, మీరు స్టీల్ది అటువంటి మెటల్ది తీసుకోవాలండి, ప్లాస్టిక్ది తీసుకోకూడదు. మనం డైరెక్ట్ వేసామనుకోండి పెద్ద స్ట్రైనర్తో మనకి రాదన్నమాట. అన్నం అనేది చిన్న చిన్న మెతుకులు కదా, సో ఇలాంటి చిన్న చిన్న జల్లెడ ఉంటుంది కదా, దాంతో మనము వీటన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. ప్లాస్టిక్ అయితే యూజ్ చేయొద్దండి, ఇలాంటి స్టీల్ది అలాంటి మెటల్ది వేరే మెటల్ది ఏదైనా యూజ్ చేయొచ్చు, ప్లాస్టిక్ మాత్రం యూజ్ చేయకండి. సో ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట. ఇంకో మెథడ్లో మనం ఏ విధంగా డీప్ ఫ్రై చేసుకోవచ్చు చూపిస్తాను చూడండి. నేను అంతా స్ట్రైనర్లో పోసేసి ఈ విధంగా ఆయిల్లో పెట్టాను అనమాట. నాకు ఇది చాలా ఈజీగా అనిపించింది. మీకు రెండు చూపిస్తున్నాను, మీకు ఏది ఈజీగా ఉంటే కనుక దాంతో మీరు డీప్ ఫ్రై చేసుకోండి. నాకు ఇదే కంఫర్ట్గా ఉంది అనేసి నేను ఇలా రైస్ని దీంట్లో వేసేసి ఆయిల్లో పెట్టాను అనమాట. వేడి వేడిగా ఉండాలి ఆయిల్, అప్పుడే మనకి రైస్ అనేది బాగా వేగుతుంది. చూడండి, అంతా మరమరాలు ఉంటాయి కదా, బొరుగులు అలా ఉంటాయన్నమాట దీని టేస్ట్ తినడానికి. తర్వాత పుట్నాలను కూడా అదే విధంగా ఫ్రై చేస్తున్నాను, మధ్య మధ్యలో స్పూన్తో కలుపుకుంటూ. ఇవన్నీ బాగా అయిపోయిన డీప్ ఫ్రై అయినాక పక్కన ఉంచుకోవాలి. అదేవిధంగా పల్లీలను కూడా డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. ఇదైతే ఈజీగా ఉందండి డీప్ ఫ్రై చేసుకోవడానికి. సో వీటిని తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఫ్రెష్ కరివేపాకులు ఉంటే కనుక వాటిని కూడా డీప్ ఫ్రై చేసుకోండి ఈ విధంగా. ఇప్పుడు అన్నీ కలిపి ఒక బౌల్లోకి తీసుకొని అన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటున్నాను. ఇప్పుడు లైట్గా రెడ్ చిల్లీ పౌడర్ వేస్తున్నాను, అంటే పిల్లలకి పెట్టాలి కదా అందుకనేసి. కొద్దిగా సాల్ట్ని యాడ్ చేస్తున్నాను, అంటే రుచికి తగ్గట్టు అనమాట. ఈ విధంగా యాడ్ చేస్తున్నాను. అంతా ఒకసారి మిక్చర్ చేసుకున్నాను. తినడానికి చాలా బాగుంటుందండి. అచ్చం మరమరాలు ఉంటాయి కదా, ఆ విధంగా ఉంటుంది టేస్ట్, క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. మీరు ఆయిల్ డీప్ ఫ్రై బాగా ఫ్రై అయిన తర్వాత మాత్రమే ఇవి వేసుకోండి ఆయిల్. అండ్ పల్లీలు పుట్నాలు వేసుకున్నాం కాబట్టి చాలా బాగుంటుంది.
చూసారు కదండి, మనం ఈ రెసిపీని చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఏమంటే మనం రైస్ని బాగా ఎండబెట్టుకోవాలండి. అసలు తేమ అనేది లేకుండా అంతా పలుకులు పలుకులు అనేది తీసేసి నీట్గా ఎండబెట్టుకున్నాం అనుకోండి, ఆ ఎండబెట్టుకున్న రైస్ని 1 ఇయర్ వరకు మనము ఫ్రిడ్జ్లో అవసరం లేదు, బయట 1 ఇయర్ వరకు ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చు. అలా స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఇలా స్నాక్ లాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ప్రజెంట్ లాక్డౌన్ సిచ్యువేషన్ కాబట్టి ఇలా అన్నాన్ని ఎండబెట్టుకొని మన ఇంట్లో ఉండే వాటితోనే ఈవినింగ్ స్నాక్ కూడా చేసి ఇవ్వచ్చు. పిల్లలందరూ పెద్దవాళ్ళందరూ ఇంట్లో ఉంటారు కదా, సో ఆ విధంగా యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మనం లెమన్ రైస్ అయినా పులిహోర అయినా కూడా మిగిలిపోయింది అనుకోండి, దాన్ని కూడా ఎండబెట్టుకొని ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అవి కూడా బాగుంటుంది టేస్ట్ అనేది. I hope ఈ వీడియో మీకు అందరికీ యూజ్ అవుతుందని, నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, take care.